Hello friends, welcome to Rasullas Kitchen. ఈరోజు నేను చికెన్ ఆలుగడ్డ మేతి కర్రీ చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగొచ్చింది. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, డెఫినెట్గా నచ్చుతుంది. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 3 పావుస్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాక అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. సాయిజీరా, లవంగా, దాల్చిని అవన్నీ వేసుకున్న తర్వాత అందులో ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మనకి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆలు ఇలా పీల్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. చికెన్ కూడా మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అంతా మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు అందులో ఒక 5 to 6 green chilli add చేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇప్పుడు అందులో మనం ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ వేసేసి ఒక 1 మినిట్ వరకు కలుపుతూ ఉండాలి. చికెన్ మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఆలు మీ ఇష్టం అండి, అంటే అంత ఎక్కువ వేసుకోకండి, కర్రీ మనకి కొంచెం స్వీట్ అట్లా అనిపిస్తుంది. సో చూసి వేసుకోండి చికెన్కి తగ్గట్టు ఆలు. ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ కారపొడి, ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ట్రై చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు నచ్చుతుంది రెసిపీ. ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక 2 టమాటోస్ యాడ్ చేసుకోండి. పెరుగు కావాలంటే మీరు యాడ్ చేసుకోండి, నేనైతే వేయలేదు. నేను 2 టమాటోస్ వేసుకున్నాను. ఇవన్నీ బాగా మగ్గాలన్నమాట. కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం అందులో ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా, లేకపోతే గరం మసాలా ఉంటే గరం మసాలా ఏదన్నా వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఆయిల్ అంతా మనకి ఇలా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు అందులో కొద్దిగా మార్వాడి మేతి వేసుకోవాలి. నేను డైరెక్ట్ మెంతెం కూర ఏం వేసుకోలేదు, మార్వాడి మేతి వేసుకున్నాను. కావాలంటే మెంతెం కూర కూడా వాడవచ్చు. ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి గ్రేవీ సరిపోతుంది.
వాటర్ అయితే మనకు చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం వాటర్ వేయద్దు ఫ్రెండ్స్. చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాతే మనము మన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మార్వాడి మేతి వేసేసి మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వస్తే చాలు. మనకి చికెన్ కూడా ఈజీగానే ఉడికిపోతుంది, ఆలు కూడా ఈజీగా ఉడికిపోతుంది. అంతే. చూడండి ఎంతో సింపుల్గా టేస్టీగా ఒక 10 మినిట్స్లో మనకి చికెన్ ఆలు మేతి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు రోటీస్ కానీ పూరికి కానీ ఫ్రైడ్ రైస్ దేంట్లోకి తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో నాకు చెప్పండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.